నమస్తే అండి, నా పేరు Prashanth Kumar, Vysaly Detector Private Limited, Hyderabad, Telangana, Grade 1 Geo Services. మా జియాలజిస్ట్ కిరణ్ గారు అండి. సో ఈరోజు ఒక ఊరికి మనము గ్రౌండ్ వాటర్ సర్వే చేయడానికి వచ్చాము. సో విష్ణు గారు అండి, విష్ణు గారు వాళ్ళ ఫాదర్ అండి. సో విష్ణు గారు ఒక రిక్వెస్ట్ చేశారు, సార్ మా ల్యాండ్ ఎంత ఉంది అండ్ దీన్ని మాకు డివైడ్ చేసి ఒకటి చెప్పండి అందాదా అని అడిగాడు. సో అది కూడా కంప్లీట్ చేశాము. ఆ వర్క్ ఎలా ఉంది అర్థం, ఎలాగో గ్రౌండ్ వాటర్ సర్వే మావి రిజల్ట్స్ ఎలా ఉన్నాయో తెలుస్తుంది. సో ఈ ల్యాండ్ సర్వే కూడా ఒక రెండు మాటలు విష్ణు ద్వారా ఇందాము. సార్ చెప్పండి సార్.
యా, నేను ఆన్లైన్ యూట్యూబ్లో చూసి సార్ని అప్రోచ్ అయ్యాను. ఇంతకుముందు ఒక 2 బోర్స్ వేసాను, డ్రై గ్యాప్స్ కానీ డస్ట్ కానీ అలా 2 బోర్స్కి అలాగే సేమ్ వచ్చింది. అంటే ఒక హాఫ్ ఇంచ్ కూడా ఏం రాలేదు. తర్వాత నేను ఆన్లైన్లో వెతకడం వల్ల సార్ షార్ట్స్ కానీ లైక్ వీడియోస్ కానీ చూసి ఇంప్రెస్ అయ్యి సక్సెస్ రేటు అండ్ ఇంకా ఫెయిల్యూర్ రేట్ కూడా రెండు క్లియర్గా పెట్టారు సార్. అవి చూసి సార్ని అప్రోచ్ అయ్యి ఒక 3 మంత్స్ గ్యాప్ తీసుకొని మళ్ళీ ఈరోజు కుదిరింది కాబట్టి ఈరోజు సర్వేకి వచ్చారు సార్. అండ్ పాయింట్ అయితే ఇచ్చారు, ఒక 8-10 వరకు ఇచ్చారు. అందులో బెస్ట్ బెస్ట్ దాన్ని సర్వే చేసి దాన్ని తీసుకున్న తర్వాత నాకు బెస్ట్ బెస్ట్ పాయింట్ ఇస్తా అన్నారు. సో చూడాలి ఇంకా. అండ్ మోర్ ఓవర్ నాకు ఇంకా ఈ సరౌండింగ్స్ ఫెన్సింగ్ వేయించాను, కానీ ఇన్నర్ బౌండరీ నాకు ఎంత ఉంది అనేది ఒక సర్వే చేయించమన్నాను. అందులో పార్టీషన్ ఇచ్చి నాకు 1 ఎకర్ సపరేట్, ఇంకా 1 ఎకర్ 10 గుంట సపరేట్ ఇవ్వమన్నాను. అది కూడా యాక్యురేట్గా మనకి పాయింట్స్ పెట్టించారు. We are very much happy with survey.
Thank you Vishnu గారు. సో విష్ణు గారు ప్రకారంగా గ్రౌండ్ వాటర్ సర్వే కూడా చేశాము and more over land complete land ఎంత ఉంది మళ్ళీ దాంట్లో పార్టీషన్ కూడా చేశాము. ఇది అండి Vysaly Detector Private Limited Hyderabad. Thank you.